మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. ప్రభు హస్తం మెండుగా మిమ్మల్ని దీవించునుగాక. ఈ శుభవేళ ఒక మాటను మీ జ్ఞాపకం చేస్తాను. జీవితంలో నీకు నెమ్మది కలగాలి, నీ పిల్లలు సౌఖ్యంగా ఉండాలి, నీకేమో నోటి నిండా నవ్వు ఉండాలి, దేహానికి ఆరోగ్యం ఉండాలి, ఇల్లంతా సమాధానంతో ఉండాలి, ఇంట్లో గిన్నె నిండి పొంగి పొర్లాలి. ఇవన్నీ అవసరాలు. తప్పక కార్యాలు చేస్తాడు దేవుడు. దేహం ఉండి ఆరోగ్యం లేకపోతే, గిన్నుండి నిండకపోతే, ప్రజలుండి పలకరించకపోతే, కనుక ఏదోలే నా బ్రతుకు బ్రతుకుతున్నాను అన్నట్లుగా కాక దేవుని దగ్గర మీరు క్షేమకరమైన నివాసాన్ని, క్షేమకరమైన స్థితిని కోరుకోవాలి. మరి అలాంటప్పుడు నీకు క్షేమకరమైన కృప ఎక్కడ దొరుకుతుంది? నువ్వు ఎక్కడ క్షేమంగా ఉండగలవు? మన వాళ్ళు నివాసాలు కట్టేటప్పుడు అంటారు, ఆ ప్రాంతం అయితే ఆరోగ్యానికి మంచిది, ఈ ప్రాంతం అయితే వ్యాపారానికి మంచిది, ఈ ప్రాంతం అయితే చల్లగా నీటి ప్రవాహం, అన్ని తోటలు ఉంటాయి. అంటే వాళ్ళ నివాసాన్ని కోరుకునేటప్పుడే వాళ్ళ మదిలో ఉన్న ఆలోచన చొప్పున నిర్ణయిస్తారు. ఒక సేవకుడిగా మీకు చెప్పగలిగిన మాట, మీ ప్రాణ ఆత్మ దేహాలకును నీ కుటుంబాల క్షేమం కొరకును నువ్వు ఎన్నుకోవలసిన స్థలం ఒకటి ఉంది. అదే మీకు చదివి వినిపిస్తాను. కీర్తనకారుడు రాసిన ఇరవై ఏడవ కీర్తన నాలుగవ చరణం ఏమి రాయబడింది తెలుసా? నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఆరు నెలలు కాదు, ఏడు సంవత్సరాలు కాదు, నా జీవిత కాలమెల్లయు ఆయన మందిరములో నివసించాలని కోరుకుంటాను. అంటే తనకు తెలిసింది ఏమిటంటే జీవితకాలానికి సరిపడా క్షేమం అక్కడే ఉంది. అంటే దాని అర్థం ఏమిటి? మందిరం అనగానే దేవుడు నివసించే స్థలం, దేవుడు మనం కలిసే స్థలం, ఆయన కలిసి వందనాలు చెప్పే స్థలం. అది ఇంటైనా, మందిరమైనా, డేరా అయినా, ఏకాంత ప్రార్థన అయినా. కానీ ఈ రోజున ఆ దేవుని సన్నిధిలోకి వెళితే సన్నిధిని నేను అనుభవిస్తాను నా జీవిత కాలం ఎంత. ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలోకి వెళ్ళి మోకరించి ఆయన వైపు తేరి చూస్తావో జీవితకాలం నీకు దీవెన కలుగుద్ది. బైబిల్లో ఒక మాట ఉంది, మీరు చాలాసార్లు చదివిందేగా, మందిరపు సమృద్ధి చేత వాళ్ళని తృప్తిపరుస్తాను అన్నాడు. అంటే మందిరంలో తృప్తి ఉంది, ఆ తృప్తిని కలుగ చేస్తాడు. చాలాసార్లు పెద్ద పెద్ద భవంతుల్లో ఉంటున్నాం కానీ తృప్తి ఉండటం లేదుగా. వెండి బంగారాల మూట కడుతున్నాం కానీ తృప్తి ఉండటం లేదుగా. అన్ని కోణాల్లో అందరికంటే పైగా ఉన్నాం, ఇంకా తృప్తి కలగటం లేదుగా. అంటే తృప్తి లేని జీవితం నీది. మందిరంలో అడుగు పెడితే తృప్తిని కలుగజేస్తాడు. తిండి విషయమైనా, బట్ట విషయమైనా నీకున్న వనరులు ఎంత తృప్తి కలుగుతుందో.
ఇది మరి ఎక్కడా నీకు దొరకదుగా. మరో మాట కూడా నేను చెప్పనా? దేవుని మందిరంలో తృప్తి మాత్రమే కాదు, నువ్వు దేవుని మందిరంలో పెడితే అక్కడట దేవుని సందులో ఒలివ మొక్కలాగా నిన్ను నాటుతాడు. విన్నారా? నాటిన మొక్క ఎంతకీ లోప లోపలికి వెళుతుంది, పైకి ఎదుగుతూ ఉంటుంది. గాలి వస్తుంది, దుమారం వస్తుంది, కానీ వేళ్ళు లోపలికి వెళ్ళే కొద్దీ స్థిరంగా ఉంటుందిగా. చూడటానికి చెట్టు పచ్చగా ఉంటుంది, ఫలాలతో నింపబడుతుంది, తైలంతో ఆదరించబడుతుంది. ఈరోజు నేను ఎందుకు చెబుతున్నానంటే, అక్కడ నేను నివసిస్తే నా జీవితం ధన్యం, అక్కడ నివసిస్తే నా జీవితం ఆశీర్వాదకరం. అక్కడ ఫలాలు ఉంటాయి. దేవుని మందిరంలో కాపుదల ఉంటుందిగా, దేవుని మందిరంలో సమృద్ధి ఉంటుందిగా, దేవుని సన్నిధిలో స్థిరం ఉంటుందిగా. ఒకటేమిటంటే ఎన్ని చెప్పాలంటే అన్ని చెప్పగలం. ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, నా జీవితకాలం యెహోవా మందిరంలో నివసిస్తాను. ఆయన ఏమంటాడు తెలుసా? నా డేరా నీ మీద కప్పుతాను, నా రెక్కల నీడలో దాస్తాను, నీకు లోటు కొదువు అనే మాట లేకుండానట్లుగా మంచి గోధుమలతో తృప్తిపరుస్తాను, కొండ తేనె కూడా నీకు తినిపిస్తాను. అబ్బా, ఎంత చాలా బాగుంది. అంటే మాధుర్యం ఆయన దగ్గరే ఉంది, సంపద అక్కడే ఉంది, నీ దేహానికి ఆరోగ్యం అక్కడే ఉంది, ఫలభరిత జీవితం ఉంది, ఫలించే చెట్టులాంటి అనుభవం ఉంది. ఒకటేమిటి మరి అలాంటప్పుడు ఆయన సన్నిధిలో నివసించడం ఎంత భావ్యం, ఎంత బాగుంటుంది. సన్నిధిలో నివసించడం అంటే ప్రభువుతో ఏకమై బ్రతకడం, ఆ పరిశుద్ధతలో అడుగుపెట్టి బ్రతకడం, ఓ పవిత్రత యథార్థతలో నిలబడటం. ఎప్పుడైతే ఆ కృపలో సాగి వెళతావో నీ జీవితం దీవెనకరంగా ఉంటుంది. అందుకని మీరు ఇప్పటి వరకు ఎక్కడెక్కడ నివసించినా మీ జీవితకాల క్షేమం కొరకు నా దేవుని సన్నిధిలో నాటబడండి, మందిరంలో నిలిచి ఉండండి. దేవుడు సకల దీవెనల చేత మిమ్మల్ని నింపునగాక. పరిశుద్ధుడను ప్రేమామడిన ప్రభు వందనాలయ. జీవితకాల క్షేమం కలుగు చేసే స్థలములో నీ బిడ్డలందరూ నివసించేట్టుగా వాళ్ళ అవసరాలు నీ ద్వారా తీర్చబడాలి. పిల్లల వివాహాలైనా వాళ్ళ సంతానమైనా కార్యం చేయండి. వృద్ధులకు ఆరోగ్యం కలగాలి. చెడిపోయి విడిపోయిన కుటుంబాలు కలపబడాలి. ఆర్థికంగా కృంగిన వారు లేపబడాలి. సమాధానం లేని వారికి సమాధానం, రక్షణ భాగ్యం కలగాలి. అవసరాలు తీర్చబడాలి. చేయి తినడలో దాచబడాలి. వాళ్ళ విషయంలో తప్పక మేలు చేసి వారు విన్నపాలు ఏది చెప్పినా వాటి కార్యం చేసి మీరు మహిమ పొంది దీవించండి. అట్టి దీవెనల చేత నడిపిస్తున్నందుకు వందనాలు. యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.